ఓం శుభంకర్యే నమః. ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. రవి బుధ శుక్రగ్రహాల వల్ల మిత్రలాభ ప్రసాదములు ఎక్కువగా ఉంటాయి. ఈ గ్రహాలు అంటే రవి బుధ శుక్ర గ్రహాలు ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ మాసములో శుభప్రదముగా ఉన్నాయి. ఈ నెలలో అంటే ఏప్రిల్ నెలలో ధనుస్సు రాశి వారు తీసుకునేటువంటి కొన్ని నిర్ణయాలు చాలా అమోఘంగా ఉంటాయి. చాలామంది వారి వారి యొక్క ఉద్యోగము రీత్యానో వ్యాపారముల రీత్యానో ఒక నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారు. అవి ఎంతో సత్ఫలితాలని ధనుస్సు రాశి వారికి ఏప్రిల్ మాసములో ఇస్తున్నాయి. అలాగే ఏప్రిల్ నెలలో మీరు ఒక గొప్ప పనిని కూడా చేయబోతున్నారు. మనోధైర్యంతో ఉండాలి. అందరి యొక్క సలహాలతో పని చేస్తే రేపు పొద్దున అందరూ ఏమంటారంటే, మేమంతా కలిపే చెప్పిన సలహా ఇది, అతను ముందుండి చేశాడు. అదే మీకు వచ్చిన సలహాని మీరు ఇంప్లిమెంట్ చేస్తే అది అతనికి వచ్చిన సలహా అని చెప్పి మీకు తెలుస్తుంది, మీ చుట్టుపక్కల వారికి తెలుస్తుంది. మీ పేరు కొట్టేయటానికో మీరు చేసేటువంటి పనిని వారి పనిగా చెప్పుకుంటానికో కొంతమంది ఇష్టపడతారు. అది వారి జీవన విధానం అనుకోవాలి తప్ప పిచ్చుక మీద బ్రహ్మాస్త్రాన్ని వేయకూడదు. అలా మన పేరు చెప్పుకుని బతికేటువంటి వారిని వదిలేయాలి. వాళ్ళు ఎలా బతుకుతున్నారు అనేటువంటి విషయం వారికి నిద్రించేటప్పుడు తెలుస్తుంది చాలు. ఆ యొక్క దుఃఖము మీ అభివృద్ధికి తోడ్పడుతుంది. ధనుస్సు రాశి వారికి చాలా మంచి శుభ సమయముగా ఏప్రిల్ మాసంలో ఉంది. ఆరోగ్యం కూడా చాలా విశేషముగా ఉంటుంది. ఎక్కడా కూడా మీరు అజాగ్రత్తగా ఉండవద్దు, జాగ్రత్తగా ఉండండి. తొందరపాటుతో ఆవేశపూరితముగా నిర్ణయాలను తీసుకోవద్దు. కుటుంబ సభ్యులు చెప్పినా, తల్లిదండ్రులు చెప్పినా, గురువులు చెప్పినా సొంతగా మీరు ఆలోచన చేయండి. ఏది మీకు కలిసి వస్తుంది, దాంట్లో మీరు ఎంతవరకు కష్టపడగలరు, మీ శ్రమ ఎంతవరకు ఉపయుక్తమవుతుంది అనేటువంటి విషయాన్ని పూర్తిగా అవగాహన తెచ్చుకుని అప్పుడు మీరు ఆ పనిని చేయండి. అప్పుడు పూర్తి విజయాన్ని పొందగలుగుతారు. అహంకారము కూడా పెరిగేటువంటి సందర్భము ధనుస్సు రాశి వారికి ఏప్రిల్లో ఉంది. ఎందుకంటే ఒక స్త్రీ మూలకంగా ధనుస్సు రాశి పురుషులు కొంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఆ స్త్రీ ఎవరు అనేటువంటి దాంట్లో మీరు జాగ్రత్త పడాలి. పొరపాటున కూడా నీ తల్లో, నీ భార్యో, నీ చెల్లో అని మాత్రం అనుకోకండి పరస్త్రీ వల్ల. కాబట్టి స్త్రీ అన్నారు కదా అని చెప్పి కూతురునో, భార్యనో, తల్లినో, చెల్లినో హింసించటము, మాట్లాడటం అనేటువంటిది మీ అహంకార ప్రదర్శనకు నిదర్శనం అవుతుంది. పరస్త్రీల విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కొన్ని విషయాల యందు అజాగ్రత్తగా ఉండటం ద్వారా ఉద్యోగస్తులు తమ ఉద్యోగములో కొంత అవకతవకలని ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి తోటి సభ్యులతో జాగ్రత్తగా ఉండండి. ప్రథమార్థము ముగిసే సమయంలో ఎంతో వినోదాత్మకంగా చాలా ఆనందంగా ఉంటారు. ద్రవ్యలాభము, వస్తులాభము, అలాగే మంచి మంచి యాత్రలను చేసేటువంటి అవకాశాలు ధనుస్సు రాశి వారికి వస్తున్నాయి. ఏప్రిల్ మాసంలో మీరు చేపట్టిన ప్రతి పనిని కూడా విజయప్రదముగా పూర్తి చేస్తారు. నమ్మండి, ప్రభుత్వము నుంచి కూడా మీకు రావాల్సినటువంటి బకాయిలు ఇట్టే వసూలవుతాయి. అలాగే ఈ యొక్క మాసములో ప్రథమార్థములో ఎన్ని లాభాలు ఉన్నాయో కొద్దో గొప్ప నష్టములు కూడా ఉంటాయి. కాబట్టి దృఢమైనటువంటి సంకల్పముతో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు దేశీయస్తులైనా విదేశీయస్తులైనా చక్కటి లాభాన్ని ఇస్తాయి. భార్యాభర్తల మధ్య అవగాహనని మీకు మీరే కుదుర్చుకోవాలి. మధ్యవర్తిత్వము ఇతరులో కుదర్చరు. అహంకారాన్ని పక్కన పెట్టి మాట్లాడితే ప్రతి విషయము కూడా సద్దుమణుగుతుంది. ద్వితీయార్థము అంటే అమావాస్య తరువాత మీకు మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల్లో ఒకరు నక్క వినయాన్ని ప్రదర్శించి మీ ధనాన్నో మీ వస్తువులనో అపహరించటాన్ని మీరు గ్రహిస్తారు. తద్వారా ఆ వ్యక్తితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. గొడవ పెట్టుకోవటము, పోలీస్ కేసులు వేయటము, లేకపోతే కొట్టటము, ఇదంతా కూడా ఎవరమైనా చేస్తారు. కానీ శత్రువు బాధపడేటట్టు చేయటము అంటే వాడు పశ్చాత్తాపపడేటట్టు చేయటం.
అప్పుడే మీరు విజయాన్ని పొందుతారు. రైతులకి చాలా మంచి లాభం ఉంది ద్వితీయార్థంలో. విద్యార్థులు కూడా దృష్టి పెట్టి మీరు అనుకున్నటువంటి పనిని ఇట్టే పూర్తి చేస్తారు. అకాల భోజనము వలన స్త్రీలకి కొన్ని సమస్యలు వస్తాయి, అనారోగ్య సమస్యలు. మంచి భోజనాన్ని తినండి. అలాగే దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు కొన్ని పిల్లలకంటేటువంటి సందర్భం కూడా ఈ ద్వితీయార్థములో ఉంటాయి, బయట పదార్థాలను తినడం ద్వారా. కాబట్టి మంచి ఆహారాన్ని పిల్లలకు పెట్టండి. శాకాహార భోజనం అనేటువంటిది ఎప్పటికీ మనకి మంచిది. అదే మాంసాహారము, మద్యము, ధూమపానం అనేటువంటివి ఎంతో ప్రమాదాలను తెచ్చిస్తాయి మనకి. ధనుస్సు రాశి వారు ఏప్రిల్లో ఈ ద్వితీయార్ధములో ఇంటి వంటనే తినటమే ఆరోగ్యదాయకం. వారికి వారి కుటుంబ సభ్యుల కొన్ని విషయాలలో మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము లాభోపేతముగా ఉంటుంది. అలాగే మీరు చెప్పేటువంటి ఒక మాట వల్ల కుటుంబంలో కొంతమంది ఆనందం పొందుతారు. గతించినటువంటి వారు ఎవరైతే గనక మన ఇళ్లల్లో ఉన్నారు ధనుస్సు రాశి వారు, వారిని స్మరణ చెయ్యండి. ఈ ఏప్రిల్ 8 అమావాస్య రోజున వారి పేరు మీద అన్నదానము కానీ, గోవుకి ఏదైనా గ్రాసము కానీ సమర్పణ చేయటము ద్వారా ధనుస్సు రాశి వారు మరిన్ని గొప్ప ఫలితాలను పొందుతారు. చాలామంది మరణించి ఉంటారు. వారికి ఏదో మన మన యొక్క ఆచారాల ప్రకారంగా కర్మలను చేసి ఉంటాం. కానీ వారిని స్మరిస్తూ ఉండాలి. తద్వారా మనం స్మరించినప్పుడల్లా వారు ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ స్వర్గలోకానికి వెళతారు. గోసేవ మన ఇళ్లల్లో మృతి చెందిన వారికి ఎంతో ఉపయుక్తమవుతుంది. దేశీయ గోవులకి ఆహార పదార్థాలను పెట్టండి. అలాగే మీ ఇంటి దేవుడి దేవాలయానికి వెళ్ళండి. ఆ దేవాలయంలో ఒకరోజు నిద్రని చెయ్యండి. ధనుస్సు రాశి వారు సంపూర్ణమైనటువంటి ఫలితాలని ఏప్రిల్లో మీరు పొందటానికి మీ గృహదైవమే మిమ్మల్ని అనుగ్రహిస్తుంది. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.